ఇదిగోండి వాంగీబాత్ రెడీ అయిపోయింది. కర్రీస్ ఏం కూడా ఏం అక్కర్లేదండి, పెరుగు చట్నీతో కూడా తినేయచ్చు. రెండు ఎగ్స్ వేపుకుని పెరుగు చట్నీ వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందరికీ నమస్కారం అండి. మా అత్తమ్మ మాట స్వాగతం. ఈరోజు వాంగీబాత్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టాను. గ్లాసు గ్లాసు నాకు తీసుకున్నాను. ఇవి నాన్ని ఈ గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చే వరకు. బఠానీ మొలకెత్తిన బఠానీ అండి. ఇవి రాత్రి నానబెట్టాను. ఇవి కూడా ఇందులో వేస్తున్నానండి. కూడా వేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నామండి. ముందుగా ఒక స్పూన్ నువ్వులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక యాలక్కాయ, చెక్క, రెండు యాలక్కాయలు దోరగా ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ లేకుండా. నాలుగు మిరియాలండి, రెండు ఎండుమిరపకాయలండి, పలావాకు దోరగా ఫ్రై చేసుకోవాలండి అన్నీని. ఆయిల్ వేసుకోవాలి కొంచెం. తర్వాత జీడిపప్పు, తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. పోపు దోరగా వేగిందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దోరగా ఫ్రై చేసుకోవాలి కూడా. ముందుగా నీటిలో ఉప్పు వేసి, ఉప్పు పసుపు వేసి వంకాయ ముక్కలు కోసి ఉంచానండి. ఇలాగా నాలుగు ముక్కలు వంకాయని నాలుగు ముక్కల కింద తెల్ల వంకాయలన్నీ వేసుకోవచ్చు, నల్ల వంకాయలన్నీ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ వంకాయలు ఇందులో వేసుకోవాలి.
తర్వాత ఇలా చిన్న ముక్కలు వేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలండి దోరగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ముక్కలు మగ్గాలి. అలా మగ్గేటప్పటికి మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా దోరగా వేయించిందంతా ఉంది కదా, అది గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి వంకాయ ముక్కలు మగ్గినాయి. ఇదిగోండి మగ్గినాయి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. మనం ముందు ఉడికించుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ వేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ ముందు వేసాం కదండి, చూసి వేసుకోవాలి సాల్ట్. కొంచెం సాల్ట్ వేసుకో, కొంచెం కరివేపాకు, కొంచెం కస్తూరి మేతి వేసుకుని కాసేపు కలిపేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఇలాగా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలాగా చాలా బాగా వచ్చిందండి.